Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, R R B group D application modify link activate అయిన విషయం మనందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ ఏంటంటే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు, ఏం చేంజెస్ చేయాలి, ఏం చేంజెస్ చేయకూడదు అనేది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గైస్, మీరు ఇక్కడ ఆర్ఆర్బి apply అని సెర్చ్ చేయండి గూగుల్లో, ఆర్ఆర్బి apply అని సెర్చ్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలియదు, అప్లికేషన్ చూడడం కూడా తెలియదు అన్నమాట, అందుకే చెప్తున్నాను. ఆర్ఆర్బి apply అని కొట్టిన తర్వాత ఇక్కడ మీకు మొదటి పేజ్లో ఇలాంటి వ్యూ అనేది ఓపెన్ అవుతుంది, R R B apply dot gov dot in. దీనిపైన మీరు క్లిక్ చేస్తే కనుక మీరు group d application పెట్టుకున్న వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? apply మీద క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ have an account మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ login with Aadhaar, login with R R B account అని వస్తుంది అన్నమాట. So login with R R B account చేసుకోండి. ఇలా account login with R R B account మీద క్లిక్ చేసిన తర్వాత ఒకవేళ మీరు గూగుల్కి యాక్సెస్ ఇస్తే కనుక దీని మీద ఇలా క్లిక్ చేస్తే వెంటనే మీ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. లేదంటే మీకు గుర్తుంటే కనుక ఇక్కడ వేసేసుకోండి. అండ్ అలాగే I am not robot అని క్లిక్ చేస్తే కనుక లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి వెరిఫికేషన్ కోడ్ కోసం అడుగుతుంది. టూ టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అని ఇలా అడుగుతుంది అనమాట. సో ఇక్కడ send O T P to mail, send O T P to phone అని వస్తుంది. So send O T P to phone అని చేయండి. సో మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ చేసుకున్నారో ఆ నెంబర్కి ఇలా ఓటీపీ అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ఈ ఓటీపీ అనేది యూస్ చేస్తాను. Three eight five five two seven three eight five five two seven. Okay, ఈ ఓటీపీ అయితే నేను యూస్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ చేస్తున్నాను. లాగిన్ అయిన తర్వాత ఇలా అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అప్లికేషన్ హిస్టరీలోకి వెళ్ళండి. అప్లికేషన్ హిస్టరీలోకి వెళ్ళిన తర్వాత మీకు ఇలా మీ అప్లికేషన్ అయితే మీరు ఏ ఆర్ఆర్బికి అప్లికేషన్ పెట్టుకున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ నేను చూసుకున్నట్లయితే కనుక R R B recruitment for various post in level one of seventh C P C pay matrix success అని చూపిస్తుంది. ఓకే, ఇక్కడ modify అని లింక్ అయితే యాక్టివేట్ చేశారు. బట్ ఇక్కడ ఏంటంటే modify లింక్ మీద నేను క్లిక్ చేసే ముందు అప్లికేషన్ అనేది చూస్తాను అన్నమాట, డౌన్లోడ్ చేసుకొని. ఇక్కడ కన్ను I I I మీకు I symbol కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఏం జరుగుతుంది అంటే కనుక మీ అప్లికేషన్ అనేది పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక్కసారి మీరు అప్లికేషన్ అనేది చెక్ చేసుకోండి, ఏం మిస్టేక్ చేశారో అనేది మీరు అప్లికేషన్లో చెక్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఏదైనా మిస్టేక్ ఉంటేనే మీరు modify లింక్ మీద క్లిక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ లేకపోతే కనుక మీరు modify చేయకండి. ఓకేనా? ఎలా ఉన్న అప్లికేషన్ అలానే ఉన్నాయండి, నో ప్రాబ్లం. ఓకేనా? స్పెల్లింగ్ మిస్టేక్ అంటున్నారు చాలామంది, పర్వాలేదండి, అలానే ఉన్నాయండి. ఎందుకంటే ఏం ప్రాబ్లం ఉండదు. అఫిడవిట్ ఇచ్చేస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో అయిపోతుంది. ఆ పెద్ద స్పెల్లింగ్ మిస్టేక్ అనేది పెద్ద ప్రాబ్లమ్నే కాదు అసలు. ఓకేనా?
ఎందుకు ఏమైనా కరెక్షన్ చేయకపోతే modify మీద క్లిక్ చేయొద్దు అంటున్నానంటే, ఇప్పుడు మీరు ఏదైనా సరే ఒక చిన్న కరెక్షన్ చేసినా సరే మళ్ళీ టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో మీరు ఎన్ని కరెక్షన్ చేస్తే అన్నిసార్లు టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. I mean ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఒకేసారి మీరు చేసుకోండి, ఓకేనా? ఒకవేళ ఉంటే ఇక్కడ modify మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట, you can modify your application particulars, okay, till ten days after the last date of application submis submission. దీనికన్నా ముందు బ్రాకెట్లో ఏమి ఇచ్చాడో చూడండి. బ్రాకెట్లో ఏమి ఇచ్చాడంటే ఎక్స్పెక్ట్ నేమ్, మీ పేరు మార్చలేరు, అలాగే మీ ఫాదర్స్ నేమ్ కూడా మార్చలేరు, మదర్స్ నేమ్ కూడా మార్చలేరు, జెండర్ మార్చలేరు, డేట్ ఆఫ్ బర్త్ మార్చలేరు, email address and mobile number మార్చలేరు. ఇవి కాకుండా ఏమన్నా ఉంటే కనుక మీరు తప్పకుండా కరెక్షన్ చేసుకోండి, ఓకేనా? ఒకవేళ ఈ name, father name, mother name, gender, date of birth, email address, mobile నెంబర్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, mobile number, email number, email అడ్రస్లో మిస్టేక్స్ ఉండవు. మిగతా ఫాదర్ నేమ్, మదర్ నేమ్లో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే కనుక ఏం టెన్షన్ పడకండి, అది ఏం పెద్ద సమస్య ఏమి కాదు, ఓకేనా? ఒకవేళ మీరు ఎగ్జామ్ క్లియర్ అయ్యి డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే ఏం ప్రాబ్లం అవ్వదు, టెన్షన్ పడకండి, అఫిడేవిట్ సబ్మిట్ చేసేస్తే అయిపోతుంది. ఓకే, ఇది కాకుండా ఇంకేం ఉంటాయన్నా అంటే చూడండి చాలానే ఉన్నాయి. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎగ్జామ్ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చూసుకోండి అబ్బా, ఓకేనా? మీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ లాంగ్వేజ్ మీరు తెలుగు సెలెక్ట్ చేశారా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే మీరు తెలుగు సెలెక్ట్ చేస్తేనే మీకు ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ అండ్ తెలుగులో వస్తుంది. మీరు Telugu language, exam language Telugu select చేసుకోకపోతే కనుక బై డిఫాల్ట్ ఇంగ్లీష్ అయితే వస్తుంది మీకు. ఇది ఇంకొకటి, చాలామంది ఏం చేశారంటే ఈబీసీ వద్ద, ఓకే, ఈబీసీ అని ఈ ఎస్ పెడితే ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది మైనస్ అవుతుంది అన్నమాట. దీనికి ఆశపడి చాలామంది ఏం చేశారంటే ఈబీసీ మీద ఎస్ పెట్టేశారు, ఓకేనా? ఈ ఈబీసీ మీద ఎస్ పెడితే ఎంత పెద్ద సమస్య అవుతుందంటే చూడండి, ఒకవేళ మీకు ఈబీసీ సర్టిఫికేట్ దొరకకపోతే, I mean మీరు ఎగ్జామ్ క్లియర్ చేశారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నీ అన్నీ అవుతున్నాయి, మెడికల్ అన్నీ క్లియర్ చేసేసారు, పీఈటీ క్లియర్ చేసేసారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ఈబీసీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, మీకు జాబ్ ఇవ్వరనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో మీకు ఈబీసీ సర్టిఫికేట్ యాక్చువల్గా వస్తుందా రాదా అనేది చెక్ చేసుకున్న తర్వాతనే ఈబీసీ ఎస్ పెట్టండి. అదర్వైజ్ ఈబీసీ ఇప్పుడే కరెక్షన్ చేసుకోండి, నో అని పెట్టి కరెక్షన్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్, చాలామంది అప్రెంటిస్ చేశారు, ఓకేనా? వీళ్ళేంటంటే అప్లికేషన్ నోటిఫికేషన్ వచ్చిన ముందు చాలామంది ఏంటంటే డేట్ మారుతుంది కదా అని అప్లికేషన్ ఏం పెట్టారు, సిసిఏఎస్ పెట్టేశారు. అలా కాకుండా చూడండి, రెగ్యులర్గా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడే సీసీఏ నో పెట్టుకోండి, ఓకేనా? ఎవరిదైతే నోటిఫికేషన్కి బిఫోర్ మీ సీసీఏ కంప్లీట్ కాలేదో వాళ్ళు అందరూ నో పెట్టుకోండి, ఓకేనా? తర్వాత మీరు జాబ్ క్లియర్ అయినా సరే ప్రాబ్లం అవుతుంది అన్నమాట. ఇంకొక విషయం, చాలామంది ఎన్ఏసి యాడ్ చేయలేదని అంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. మీరు సీసీఏ దగ్గర ఎస్ పెట్టారు కదా, సీసీఏ దగ్గర ఎస్ పెడితే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర ఎన్ఏసి యాడ్ చేయకపోయినా పర్లేదు. కేవలం టెన్త్ ఇంకా IT add చేస్తే సరిపోతుంది. మీరు టెన్షన్ ఏమీ పడకండి, ఓకేనా? సో ఇలాంటి కొన్ని కరెక్షన్ చేసుకోవడానికి ఉన్నాయన్నమాట. అవి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే చాలామంది కమ్యూనిటీ వద్ద ఓబీసీ సర్టిఫికేట్ వద్ద ఓబీసీలో మీరు నాన్ క్రిమిలియర్ కింద వస్తారా రారా అంటే చాలామంది నో పెట్టేశారనమాట. ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాన్ క్రిమిలియర్ కింద వస్తారు. వాళ్ళు ఏం పెట్టారంటే ఎస్ పెట్టకుండా నో పెట్టేశారు. సో అది చాలా పెద్ద మిస్టేక్ అన్నమాట. అది కూడా కరెక్షన్ చేసుకుంటే చేసుకోండి. ఎందుకంటే మీరు ఓబీసీ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేశారు కదా, అందులో నాన్ క్రిమిలియర్ కింద వస్తేనే మీరు ఓబీసీ కింద కన్సిడర్ అవుతారు అన్నమాట. అదర్వైజ్ మీరు యూఆర్లోని కన్సిడర్ చేసేస్తారు మీకు. సో అందుకే ఎవరైతే ఓబీసీలో అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ ఎన్సిఎల్ సర్టిఫికేట్లో ఎస్ అనేది పెట్టండి. పెట్టారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇవి గైస్, ఇలా కరెక్షన్ చేసుకునేవి చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా మీరు కరెక్షన్ చేసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ పోతే పోయింది పర్వాలేదు. బట్ ఇలాంటివి నేను చెప్పిన ఈ విషయాలు ఇప్పుడు ఏమైనా ఉంటే కనుక తప్పకుండా కరెక్షన్ చేసుకోండి. ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఇది.